ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. అభ్యాసయోగయుక్తేన చేతసా నాన్యగామినా పరమం పురుషాం దివ్యాం యాతి పార్థానుచింతయన్. కవిం పురాణమనునాసితారం అరుణోరణీయాంస సమనుస్మవేద్యః సర్వస్తదాచారామచింతరూపం ఆదిత్యవర్ణం తమస్తత్పరస్తాత్. అర్జున, ఎవడు అభ్యాస యోగముతో ఏకాగ్ర చిత్తమున దివ్యరూపుడైన మహాపురుషుని స్మరించునో అట్టివాడు ఆ పరమపురుషునే చెందుచున్నాడు. ఆ పరమపురుషుడే సర్వజ్ఞుడు, పురాణ పురుషుడు, ప్రపంచమునకు శిక్షకుడు, అణువు కన్నా అణువు, అనూహ్యమైన రూపము కలవాడు, సూర్యకాంతి తేజోమయుడు, అజ్ఞానాంధకారముల కన్నా ఇతరుడు.